Hi, hello, this is Gauri Sai Fashion from Nellore అండి. ఈ డ్రెస్సెస్ వచ్చేటప్పటికి కాటన్ డ్రెస్సెస్ అండి. జైపూర్ కాటన్ డ్రెస్సెస్ అనమాట. ప్యూర్ 100% కాటన్ అండి. ఇది చూడండి, డిజైన్స్ చాలా బాగున్నాయి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి అండి. మా కాటన్ డ్రెస్సెస్ మీకు బాగా నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇన్స్టాగ్రాము లింక్ ఇస్తానండి. ఆ లింకును కూడా ఫాలో ఉండండి. 5 కలర్స్ అండి. సో డిజైన్ అయితే కనుక ఫ్రంట్ ఇలాగా మగ్గం వర్క్ వచ్చి ఉంటుంది. ఇలాగా ఇలా లేస్ కూడా చిన్న లేస్ అండి. మగ్గం వర్క్ చూడండి, ముడి వర్క్ చాలా దగ్గర నేను చూపిస్తున్నాను. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఫ్రీ షిప్పింగ్ కూడా అండి. ప్యూర్ 100% కాటను, మీకు వాషబులే వస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా అండి. ఎల్లో కలర్ డ్రెస్ అండి. ఇది వచ్చేటప్పటికి ఫ్రంట్ మనకి నెక్ లైన్ వస్తుందండి. చూడండి, మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నానండి. జర్దోసి తోటి వర్క్ వచ్చింది, ఇక్కడ ముడి వర్క్ వచ్చింది. ఓన్లీ థ్రెడ్ అండి. బ్లూ కలర్ అంటే ఈ కలర్కి ఈ కలర్ మ్యాచింగ్ కాబట్టి అలాగా వచ్చిందనమాట. సో ఇక్కడ కూడా చూడండి, వర్క్ అయితే చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ కాబట్టి. సో ఎల్లో కలర్కి మీకు నెక్ లైన్ ఇలా వస్తుంది. డ్రెస్ అంతా ఇలా ఉంటుందండి. ఓవరాల్గా మీకు ఫుల్ టాప్ ఇలానే ఉంటుందండి. ఓకే, ఇదండి, ఇలాగా ఉంటుంది. దీనికి వచ్చేటప్పటికేమో చూడండి, కాటన్ బాటమ్ అండి. ఇలాగా లైన్స్ వచ్చాయన్నమాట. టోటల్ లైన్స్ అంటే ఈ బ్లూ కలరు, పింక్ కలరు, ఇలాగా లైన్స్. దీంట్లో ఏదైతే ప్రింట్ కలర్స్ ఉన్నాయో వాటిలో ఆ కలర్ కాంబినేషన్తోనే లైన్ వచ్చింది. సో అదే విధంగా ఇది చున్నీ కూడా వచ్చిందండి. 2.5 మీటర్ టాప్ ఉంటుంది, 2.5 మీటర్ చున్నీ ఉంటుంది, 2 మీటర్స్ బాటమ్ ఉంటుందండి. చున్నీకి మనకి ఎడ్జ్న ఇలా ఉంటుందండి. లేస్ వచ్చి ఉంటుంది, ప్లస్ ప్రింట్ కూడా అటు సైడ్ ఇటు సైడ్ ఎడ్జ్న ఇలా ఉంటుందండి. ఓవరాల్గా 3 పీసెస్ చుడిదారు ఇలా ఎల్లో కలర్ది ఇలా ఉంటుందండి. చున్నీస్ అయితే చాలా బాగుంటాయండి. ఇవన్నీ వాషబులే. కాస్ట్ వచ్చేటప్పటికేమో 1700 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా చిన్న చిన్న వీడియోస్ అండి, స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి అండి. ఇది వచ్చేటప్పటికేమో సీ గ్రీన్ అండి. చాలా బాగుంది కదా. మీకు నెక్ లైన్ డిజైన్ చాలా దగ్గరగా చూపిస్తున్నానండి. జర్దోసి వచ్చింది చూడండి, లేస్ వచ్చింది అనమాట. ఈ విధంగా మనకి ఫ్రంట్ సైడ్ నెక్కి ఇలా ఉంటుందండి. చూడండి, ప్యాచ్ వచ్చి ప్యాచ్కి ఇటు సైడ్ ఇటు సైడ్ లేసు ప్లస్ ఇక్కడ మళ్ళీ వర్క్ వచ్చిందండి. సో సీ గ్రీన్ అండి. ఓవరాల్గా సీ గ్రీన్ కలరు. మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఇస్తున్నానండి. ఇవి Jaipur pure 100% digital print cotton dresses అనమాట. చాలా బాగుంటాయండి డ్రెస్సెస్ అయితే కనుక. మనకి టాప్ 2.5 మీటర్ ఉంటుందండి.
ఇది వచ్చేటప్పటికేమో బాటమ్ అండి, కాటన్ బాటమే వచ్చిందనమాట. ఫుల్ ప్రింట్ ఉంటుందండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు టాప్ మీద ప్రింట్ ఇలా ఉంది, బాటమ్ మీద ప్రింట్ ఇలా ఉందండి. దీనికి మళ్ళీ కాటన్ చున్నీనే ఇచ్చిందండి. కాటన్ చున్నీకి ఎడ్జ్లో 4 సైడ్ ఇలాగా లేస్ వస్తుందండి. సో కింద భాగంలో వచ్చేటప్పటికి చున్నీకి ఇలా ఉంటుందన్నమాట. సో పై భాగంలో మిడిల్లో వచ్చేటప్పటికి ఈ డిజైను, కింద భాగంలో వచ్చేటప్పటికి ఈ డిజైన్ అండి. 1700 రూపాయలండి. చాలా రేట్ అయితే చాలా రీజనబుల్, హోల్సేల్ ప్రైజెసే పెడుతున్నానండి. షిప్పింగ్ కూడా ఫ్రీ పెడుతున్నానండి. చూడండి, ఓవరాల్గా sea green 3 pieces chudidar set అనమాట, 1700 అండి. చాలా కలర్ఫుల్ కాంబినేషన్ అండి. టాప్ అయితే చూడండి, మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ప్రింట్ డిజిటల్ ప్రింట్ అండి. పింక్ వచ్చింది, మెరూన్ వచ్చింది, ఎల్లో వచ్చింది, సీ గ్రీన్ వచ్చింది. తర్వాత నెక్కు వచ్చేటప్పటికి ఇది చూడండి, మగ్గం వర్క్ చాలా క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నానండి. మగ్గం వర్క్ కూడా ఎంత బాగుందో అనండి. సో మీకు ఈ డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కావాలన్నా కూడా మా దగ్గర టైలరింగు, మగ్గం వర్క్ కూడా ఉందండి. డైయింగ్, శారీస్ మీదకి మ్యాచింగ్ డైయింగ్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట మా దగ్గర. మీకు ఇవి తీసుకున్న వాళ్ళు మేము వీడియో కాల్లో మెజర్మెంట్ తీసుకుంటామండి. అలాగా కూడా మీకు డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కావాలన్నా కూడా చేయిస్తాను. సో టాప్ వచ్చేటప్పటికేమో మల్టీ కలర్ కాంబినేషన్ తోటి టాప్ ఇలా ఉందండి. ఇది వచ్చేటప్పటికి బోటం అండి. బోటం వచ్చేటప్పటికి కాటన్ బోటమే వస్తుందన్నమాట. 2 మీటర్స్ అండి. సో స్ట్రైట్ కట్ ప్యాంట్కి బాగా మీకు నీట్గా సరిపోతుందండి. సో చున్నీ కూడా బోటం ఏది వచ్చిందో చున్నీ కూడా అదే వచ్చిందండి. సో ఇది వచ్చేటప్పటికేమో 1600 అండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి 1600 అనమాట. మీకు ఇందాక 3 2 వచ్చేటప్పటికేమో 1700 వచ్చాయి అవి. ఇది వచ్చి మాత్రం 1600 అండి, 1600 అండి. 3 పీసెస్ మల్టీ కలర్ కాంబినేషన్ తోటి చుడిదార్ వచ్చి 1600, ఫ్రీ షిప్పింగ్ కూడా అండి. So excellent wine colour combination తోటి డిజిటల్ ప్రింట్ అండి. వైన్ కలర్ గ్రీన్ కలర్ తోటే డిజిటల్ ప్రింట్ చాలా బాగున్నాయి కదండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా అందంగా ఉన్నాయండి. టాప్స్ ఓన్లీ కాటన్, ప్యూర్ కాటనేనండి. నా దగ్గర మోస్ట్లీ కాటనే ఉంటుంది, రేర్ కేస్ క్రేప్ అనమాట. చూడండి, దీనికి వచ్చేటప్పటికేమో చిన్న చిన్న ఇలాగా ఫ్లవర్స్ వచ్చింది, లేస్ వచ్చింది, ప్యాచ్ వర్క్ కూడా వచ్చింది చూడండి. సో ఓవరాల్గా wine and green digital print తోటి టాప్ మీకు ఇలాగా ఉంటుందండి కాటన్. సో దీనికి వచ్చేటప్పటికి బోటం అండి. ఇది వచ్చేటప్పటికి బోటం. ఈ కాటన్ బోటంనే ఇక్కడ నెక్కి ప్యాచ్ ఇచ్చిందండి. సో ఇదిగో చూడండి, ఇలాగా బోటం వచ్చిందండి. సో అదే విధంగా చున్నీ కూడా అలానే వచ్చిందండి. 2.5 మీటర్ చున్నీ ఉంటుందన్నమాట, ప్యూర్ కాటను. సో ఇది వచ్చేటప్పటికేమో 1600 అండి, 1600. సో కింద కూడా లేస్ ఉంటుందండి. ఓవరాల్గా wine and green colour combination తోటి డిజిటల్ ప్రింట్ 3 పీసెస్ చుడిదార్ వచ్చి 1600, ఫ్రీ షిప్పింగ్ కూడా అండి.
5 డ్రెస్సెసేనండి ఈ వీడియోలో, చాలా చిన్న చిన్న వీడియోస్ అనమాట. ఇది వచ్చేటప్పటికి టమోటా పింక్ అండి. ఈ టమోటా పింక్ కూడా ఇవి అన్ని 5 డ్రెస్సెస్ నెక్కి మోడల్ వచ్చాయండి. ఇంకా టోటల్గా వచ్చేటప్పటికి మీకు దగ్గర నుంచి క్లాత్ కూడా చూడండి ఎంత బాగుందో అండి. కలర్లు పోవటం కానీ అలా ఏమి ఉండదండి. ఈ ప్యాచ్ వచ్చిందండి. ప్యాచ్ మీద ఇలా లేసు ప్లస్ ఇది చూడండి వర్క్ ఇలా వచ్చాయన్నమాట. టమోటా పింక్ అండి, టమోటా పింక్ కలర్ అనమాట. ఓవరాల్గా డిజిటల్ ప్రింట్ అండి. 2.5 మీటర్ టాప్ వస్తుంది, 2 మీటర్స్ వచ్చి బోటం వస్తుంది, 2.5 మీటర్ వచ్చి చున్నీ వస్తుందండి. Pure 100% Jaipur cotton digital print dresses అండి. సో ఇది వచ్చేటప్పటికి చూడండి బోటం అండి. ఇది టమోటా పింక్ బోటం అనమాట. సో ఇది వచ్చేటప్పటికి చున్నీ అండి. ఇది కూడా 1600లేనండి. ఫస్ట్ చూపించిన 2 డ్రెస్సెస్ మాత్రం 1700 రూపాయలు, రిమైనింగ్ 3 డ్రెస్సెస్ 1600 రూపాయలండి. ఈ డ్రెస్సెస్ మీకు బాగా నచ్చినట్లయితే 8919604306 నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయండి, ఫ్రీ షిప్పింగ్ కూడా అండి. మా డ్రెస్సెస్ని లైక్ చేయటం మాత్రం బై the by like చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మా డ్రెస్సెస్ మీకు బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. Thank you for supporting అండి.